నమస్తే అందరికీ. ఈరోజైతే ఒక యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి అయితే మీ ముందుకైతే వచ్చానండి. మనకి వర్షాకాలం వచ్చేసింది కదా. ఈ rainy season లో మనందరికీ బాగా తెలుసు, దగ్గు,జలుబు వచ్చేస్తూ ఉంటాయి. అలాగే మనకి సీజన్ చేంజ్ అవ్వడం వల్ల మనకి ఫీవర్స్ కూడా వచ్చేస్తూ ఉంటాయి కదా. అలా రాకుండా మనల్ని మనం ఎలా ప్రొటెక్ట్ చేసుకోవాలి, అలాగే ఇంట్లో ఉండే వస్తువులతోనే, అంటే మన కిచెన్లో యూజ్ చేసే వాటితోనే మనం మన ఇమ్యూనిటీని ఎలా బూస్ట్ చేసుకోవాలి అనేసి ఈరోజైతే నేను చెప్దాం అనుకుంటున్నానండి. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Let's start the video. ఈ rainy season లో మెయిన్గా లేడీస్ చాలా టేక్ కేర్గా ఉండాలండి. ఎందుకంటే హస్బెండ్కి కానీ పిల్లలకి కానీ రొంప, జ్వరం, అలాగే దగ్గు ఏదొచ్చినా సరే మనం లేడీస్ చూసుకుంటారు. కానీ లేడీస్కి వస్తే మాత్రం ఎవరు చూసుకుంటారు చెప్పండి. అందుకని లేడీస్ చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే హోమ్ మినిస్టర్స్ మనమే కదా. డే స్టార్ట్ చేసే ముందు మనమైతే ఒక టూ గ్లాసెస్ హాట్ వాటర్ని ఒక గిన్నెలో వేసుకొని కొంచెం గోరువెచ్చగా అవనివ్వండి. అవి కొంచెం కాగాక మనం ఒక లోటాలోకి తీసేసుకుందాం. దాంట్లో వన్ లెమన్ అయితే యాడ్ చేసుకోండి. ఇలా లెమన్ హాట్ వాటర్ తాగండి. హనీ ఏం యాడ్ చేసుకోవాల్సిన లేదు, మీకు కావాలంటే కొంచెం యాడ్ చేసుకోండి. కానీ ఇలా మనం డే స్టార్ట్ చేసేటప్పుడు ఇలా అయితే వేడి నీళ్ళతో అయితే స్టార్ట్ చేస్తే మనకి ఫ్యాటీ లివర్ తగ్గుతుంది. అలాగే మనకి జలుబు దగ్గులు కూడా రాకుండా ఉంటాయి. అలాగే నైట్ పడుకునే ముందు పాలు తాగితే కూడా మనకి జలుబు దగ్గు రాకుండా ఉంటాయండి. అలాగే మంచి స్లీప్ పడుతుందన్నమాట. ఈ పాలు ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ఫస్ట్ ఒక గిన్నెలో టూ కప్స్ అయితే పాలు పెట్టుకుని అందులో కొంచెం పసుపు యాడ్ చేయండి. అలాగే మిరియాల పొడి, ఇదైతే శొంఠి యాలక్కాయల పొడి కూడా యాడ్ చేసుకోండి. ఇందులో అయితే షుగర్ కన్నా బెల్లం బాగుంటుందండి, బెల్లం ప్రిఫర్ చేయండి. నేనైతే టూ స్పూన్స్ బెల్లం కూడా యాడ్ చేస్తున్నాను. ఇప్పుడైతే ఇందులో నట్స్ పౌడర్ నా దగ్గర ఉంది, అందుకని నేను నట్స్ పౌడర్ యాడ్ చేస్తున్నా. లేకపోతే కనుక ఒక నాలుగు జీడిపప్పు బాదం పప్పు మిక్సీ చేసి ఇందులోకి యాడ్ చేసేయండి. ఇప్పుడు చూసారా, ఇది మంచిగా పొంగు వస్తుంది. ఈ పసుపు కూడా మనకి చక్కగా యాంటీ బ్యాక్టీరియల్ కదా, పసుపులో పసుపు ఎంత మంచిదో మనందరికీ తెలుసు. ఈ పాలైతే పిల్లలు పెద్దలు కూడా తీసుకోవచ్చండి. ఇది మన రోగ నిరోధక శక్తిని పెంపొందిస్తుంది అనమాట. మన ఆరోగ్యానికి మేలు చేస్తుంది, మన ఇమ్యూనిటీని బూస్టప్ చేస్తుంది. ఇవి చక్కగా పాలు మరిగాక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఒక గ్లాస్లోకి స్టెయిన్ చేసేసుకోండి. ఈ పాలు అయితే చాలా బాగుంటాయండి, ఒక్కసారి ట్రై చేయండి మీరు, మీకే తెలుస్తుంది. ఈ పాలు అయితే టేస్ట్ ఎలా ఉంటుందంటే మనం బయట తీసుకునే బాదం పాలు టేస్ట్ ఉంటుందన్నమాట. నేను టేస్ట్ చూసాను, సూపర్ ఉన్నాయన్నమాట. నైటు చాలామంది సమ్మర్లో తాగినట్టు rainy సీజన్లో కూడా బటర్ మిల్క్ బటర్ మిల్క్ అని మాత్రం తాగకండి, కంపల్సరీ పాలు తాగండి.
ఎలా ఉన్నారా? సూపర్. ఏం పాలవి? ఏం పాలవి? ఆ?
ఈ పాలు అయితే నేను ఇప్పుడు మా చైతుకి ఇస్తున్నాను.
గట్టిగా చెప్పాలి.
వాడు ఏమంటున్నాడో చూడండి.
అవునా, సరే.
ఈ వర్షాకాలం అయితే డైలీ మార్నింగ్ ఒక నాలుగు తులసాకులు అయితే చక్కగా తినేసేయండి. అప్పుడైతే మనం రొంప నుంచి మనం బయటపడగలం. అలాగే శంఖం పూలకు టీ తాగితే కూడా మనకి జలుబు చేయకుండా ఉంటుంది, జలుబు వచ్చినా ఫాస్ట్గా తగ్గుతుంది.
అల్లమైతే యాంటీవైరల్ అలాగే యాంటీ బ్యాక్టీరియల్ ఒక హెర్బల్ లాగా పనిచేస్తుంది.
ఇదైతే దాల్చిన చెక్క అండి. దాల్చిన చెక్క అయితే మనం రోజు డైలీ స్పైసెస్లో వంటలో యూజ్ చేస్తూ ఉంటాం కదా. ఇదైతే మన ఇమ్యూనిటీని పెంచడంలో చాలా బాగా హెల్ప్ చేస్తుంది. ఇదైతే దాల్చిన చెక్క పొడిని మనం పాలల్లో వేసుకోవచ్చు, టీలో వేసుకోవచ్చు, అలాగే హాట్ వాటర్లో కూడా వేసుకోవచ్చు. ఇదైతే మనకి రొంపను తగ్గించడంలో హెల్ప్ చేస్తుంది. అలాగే మనకి తమ్మిని కూడా తగ్గిస్తుంది అన్నమాట. ఇదండి ఈ రోజుకైతే వీడియో. I hope ఈ వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. Bye friends.